తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న sarpanch elections కు నిన్న నోటిఫికేషన్ వచ్చింది. కేవలం రేపటి నుండి, అంటే 2 రోజుల టైం ఇచ్చిర్రు. రేపటి నుండే నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ కానుంది. డిసెంబర్ 11కు తొలి విడత, డిసెంబర్ 14కు రెండో విడత, అదేవిధంగా డిసెంబర్ 17కు మూడో విడత పోలింగ్ జరగనుంది. అయితే ఆయా పోలింగ్ కేంద్రాల నుంచి అదే రోజు కౌంటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఏ రోజైతే పోలింగ్ స్టార్ట్ అవుతుందో ఆ రోజే సర్పంచ్ గా ఎవరు గెలుస్తారో కూడా తెలియడం జరుగుతా ఉంది. 31 జిల్లాల్లో పోలింగ్ జరగనుంది. అంటే 2 అర్బన్ జిల్లాలు తీసేస్తే మిగతా 31 రూరల్ జిల్లాల్లో పోలింగ్ జరగనుంది. అదేవిధంగా 72 రెవెన్యూ డివిజన్స్ లో కూడా sarpanch elections కు పోలింగ్ జరగనుంది. అదేవిధంగా 564 మండలాలు, 12,728 గ్రామ పంచాయతీలు, 1,12,242 వార్డు మెంబర్స్ అండ్ 1,00,000 పోలింగ్ కేంద్రాలలో ఈ పోలింగ్ జరగనుంది. 3 విడతలలో పోలింగ్ జరగనుంది అని ఎలక్షన్ కమిషనర్ రాణి మేడం చెప్పడం జరిగింది.